ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర రాజనరసింహ సార్ గారికి, అదేవిధంగా రోడ్ల భవనాలు మరియు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ గారికి, ఎక్సైజ్ శాఖ మరియు పర్యాటక శాఖ మంత్రులు జూపల్లి సార్ గారికి గజమాలతో సత్కారం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. సంద మల్లయ్య మరియు వారి టీంని, అదేవిధంగా మంత్రివర్గ బృందాన్ని ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆపండి ఆపండి, పూలు ఆపండి, జరసేపు కొంచెం ముందు కొంచెం బండి. తాడూర్ మాజీ ఎంపీటీసీ సందా రేణుకా మల్లయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇప్పుడు బైక్ బైక్ ర్యాలీ మంతటి చౌరస్తా విధంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించాల్సిందిగా కోరుకుంటున్నాము.
బాలు, నాకు లోగో అనిపిస్తుంది. బాలు, బాలు సార్, చెప్పండి.
విద్యార్థులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం ప్రభుత్వం తీసుకున్న ప్రతి అడుగును మేము అభినందిస్తున్నాము. అదేవిధంగా ప్రజల ఆరోగ్యమే ముఖ్య ధ్యేయంగా పెట్టుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరియు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారికి అభినందనలు తెలుపుతున్నాము. అదేవిధంగా నాగర్ కర్నూలు అభివృద్ధి ముఖ్య ధ్యేయంగా పెట్టుకొని మరీ ముఖ్యంగా నాగర్ కర్నూలు ఆసుపత్రి మరియు వైద్య కళాశాలను అభివృద్ధి చెందాలని ఒక ముఖ్య లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి సార్ గారు చెప్పినట్టు కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్. రీక్రియేషనల్ రూమ్ కానీ జిమ్ కానీ అవి త్వరితగతిన మాకు అందిస్తే చాలా సంతోషం సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు. Thank you sir.
కార్యక్రమానికి వాళ్ళ మెడికల్ కాలేజ్ ఇనాగ్రేషన్, అదేవిధంగా జనరల్ హాస్పిటల్ ఫౌండేషన్ స్టోన్కు వేయడానికి గౌరవ మంత్రివర్యులు, మెడికల్ అండ్ హెల్త్ గౌరవనీయులు పెద్దలు దామోదర రాజనరసింహ గారు, వారితో పాటు ఆర్అండ్బి మంత్రివర్యులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఎక్సైజ్ మరియు టూరిజం కల్చర్ మినిస్టర్ అయిన పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, మరి ఎమ్మెల్సీ పెద్దలు దామోదర దామోదర్ రెడ్డి గారు, మీ అభిమాన నాయకుడు ఈ సభకు అధ్యక్షత
ఎమ్మెల్యేగా చేసిన మీ అందరి ముందుగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, దామోదర్ రెడ్డి గారు మాకు చాలా సుపరిచితుడు, సౌమ్యుడు, జిల్లాలోనే మంచి పేరున్న వ్యక్తి. అప్పుడు టూ థౌజండ్ నైన్లో IT మినిస్టర్గా ఉన్నప్పుడు వారు జడ్పీ చైర్మన్గా, అంతకుముందే నాకు ఫ్యామిలీ ఫ్రెండ్, చాలా దగ్గర మనిషి. అలాంటి వారసులుగా ఒక డాక్టర్గా మంచి ఉద్దేశం వారికి, ఎప్పుడు కూడా నాతో డెవలప్మెంట్ గురించి డిస్కస్ చేసుకుంటారు. అలాంటి ఎమ్మెల్యేగా వారు ఈ టైంలో కాదు, నాలాగా ఆరు సార్లు గెలిపించాలి మీరు అని వారికి ప్రత్యేకంగా ఆహ్వానించింది. ముఖ్యంగా ఈరోజు మెడికల్ కాలేజ్ ఓపెనింగ్ చేసిన మన ప్రజానాయకుడు, ఇవాళ హాస్పిటల్ అభివృద్ధి కోసం, పిహెచ్సిలు అప్గ్రేడ్ కోసం, గతంలో ఎస్సీ ఎస్టీ సప్లైనే కాదు ప్రతి సమస్య మీద మంచి అవగాహన ఉన్న నాయకుడు మన వైద్య ఆరోగ్య శాఖ శాఖ మంత్రి గారు. వచ్చే వారంలో టెండర్ పిలుస్తున్నాం. ఒకటి Wanaparthy to Jadcherla road from kilometre eighteen to fifty one, దాదాపు ముప్పై మూడు కోట్ల కిలోమీటర్లు. ఇంకోటి మహబూబ్నగర్ టు మన్ననూరు రోడ్డు, ఇది కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకొకటి గంగనపల్లి టు ఇదే చెప్పింది లాస్ట్లో ఇప్పుడు నువ్వు చెప్పింది. మీ ఎమ్మెల్యే గారు పెద్దలు గౌరవనీయులు దామోదర్ రెడ్డి గారు కొన్ని గ్రామాల్లో సీసీ రోడ్డు కావడం చెప్పింది, దాన్ని కూడా వచ్చే వారం శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇదే కాదు, మీ కాలేజీలో సంబంధించి కూడా మా డాక్టర్ సాబ్, మీ ఎమ్మెల్యే సాబ్ చెప్పినట్టు తప్పకుండా ప్రతి ఫౌండేషన్తోని జిమ్ కానీ బస్సెస్ కావాల్సిన సౌకర్యం కూడా మా సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ప్రతి ఫౌండేషన్ ద్వారా ఇవ్వడం జరుగుతుందని డాక్టర్ స్టూడెంట్ తెలియజేసుకుంటూ, ఇదే విషయంతో పాటు రాబోయే కాలంలో ఒక సోదరునిగా, ఒక డాక్టర్గా, నాకు దగ్గర వ్యక్తిగా, నాకున్న పరిచయం ఫ్యామిలీ ఫ్రెండ్స్గా మీ ఎమ్మెల్యేకి ఎప్పుడు సహ
మీకు కొత్త క్లాసులు ప్రారంభమవుతా ఉన్నాయి. సో మీరందరికీ కూడా శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్ తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఇంతకుముందు డాక్టర్ వంశీకృష్ణ గారు చెప్పినట్టుగా మీ తల్లిదండ్రులు కష్టపడి మీ యొక్క తెలివి తెలివితేటలతోటి నాడు మీకు మెడికల్ సీట్ సంపాదించుకొని డాక్టర్స్ కాబోతా ఉన్నారు. అందుకే డాక్టర్స్ మీ యొక్క ప్రావీణ్యతను పెంచుకుంటూ highest level reach after becoming doctors, మారుమూల ప్రాంతాలు మర్చిపోకుండా, పేదవాళ్ళు మర్చిపోకుండా ఉండేటువంటి కార్యక్రమం చేయాలని మరొకసారి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే ఇప్పుడే గౌరవ మంత్రివర్యులు చెప్పడం జరిగింది, హెల్త్ మినిస్టర్ గారు, ఏదైతే మెడికల్ హాస్పిటల్ ఐదు వందల పడకల మెడికల్ హాస్పిటల్ రెండు వందల యాభై కోట్ల రూపాయలతోటి అది కూడా ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. ఇది కూడా ఒకటి ఒకటి సంవత్సరం లోపలనే పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అది కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. రెండవది, అక్కడి మీ ప్రిన్సిపాల్ గారు విద్యార్థులు అడిగినరు, ఇక్కడి నుంచి మెడికల్ హాస్పిటల్ పోవాలంటే ఇబ్బంది అవుతా ఉందని అడిగారు కాబట్టి, సో దానికి మనకెట్లయితే ఎయిర్పోర్ట్లో ఎలక్ట్రిక్ వెహికల్స్ నడుస్తూ ఉంటాయి, ఈ seating capacity fifteen fifteen capacity ఉంటుంది. సో అటువంటి వెహికల్స్ను పొల్యూషన్ లేకుండా అటువంటి వెహికల్స్ను మీ యొక్క మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు అప్పచెప్పి ఒక యాభై లక్షల రూపాయలు వాటిని మీకు సప్లై చేసి ఏర్పాటు చేస్తాం.
అయిపోయిందా? సీడీలు అయిపోయిందా? దాంతో దాంతో.
నామ్స్ ఏ రకంగా ఫిల్ ఫుల్ఫిల్ చేయాలి, ఆ విద్యార్థిని విద్యార్థులకు ఆ ఫెసిలిటీస్ సౌకర్యాలు ఎట్లా కల్పించాలి. For a student it should not be a bane, it should be a boon. ఇలాంటి అవస్థలలో కాలేజీలు స్థాపించడం, అసంపూర్తిగా ఉన్న హాస్పిటల్సే కానీ మెడికల్ కాలేజీ కానీ పూర్తి చేయడము, దానికి తోడు పనిచేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి అందరూ, మేమందరం మేము కాదు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రాజెక్టులు ఎంత ముఖ్యమో విద్య అంతనే ముఖ్యము, విద్య ఎంత ముఖ్యమో వైద్యం అంతే ముఖ్యం. వన్ టైం ఇన్ఫ్రా డెవలప్మెంట్, ఒక్కసారి మనం ఒక బిల్డింగ్ కడితే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ దాకా మళ్ళీ తిరిగి చూసే అవసరం లేదు, ఖాళీ మెయింటైన్ చేసుకోవాలి. ఈరోజు అసంపూర్తిగా ఉన్నాయి మెడికల్ కాలేజీలు, లేదా ఐదు వందల పడకలు, ఆరు వందల పడకలు, ఎనిమిది వందల పడకల హాస్పిటల్ నిర్మాణంలో ఉన్నాయి, లేదా శంకుస్థాపన దశలో ఉన్నాయి. ఇవన్నీ క్షతగాత్రుల్ని ఆ హాస్పిటల్కు చేర్చాలి, చికిత్స అందియాలంటే మీకు ట్రామా సెంటర్ అవసరం. ప్రతి ముప్పై ఐదు కిలోమీటర్లకు పదిహేను నిమిషాలలో అంబులెన్స్ అక్కడ నుంచి ఆ క్షతగాత్రుని, ఆ యాక్సిడెంట్ జరిగిన ఆ వ్యక్తిని తీసుకొని పోయి హాస్పిటల్లో చేర్చాలి. Next half an hour forty five మినిట్స్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉండాలి. అలాంటి ట్రామా సెంటర్స్ తెలంగాణకు అవసరము, మీ ప్రాంతానికి కూడా ట్రామా సెంటర్స్ అవసరము. ఎక్కడైతే హైవేస్ ఉన్నాయో ఒక హాస్పిటల్, ఏరియా హాస్పిటలే కానీ, జీజీహెచ్ఏ కానీ, పీసీహెచ్ఏ కానీ హైవే పక్కకున్నాయి. ప్రతి ముప్పై ఐదు కిలోమీటర్లకు ఒక ట్రామా సెంటర్ ఉండే దిశగా మా కృషి ఉంటుంది, ప్రయత్నం ఉంటుంది. త్వరలోనే మేము ట్రామా సెంటర్లు ఏర్పాటు చేయబోతున్నాం. మెడికల్ సర్వీసెస్ ఏముందో అర్థం కావాలి. మా బిడ్డలు నర్సింగ్ ఆఫీసర్స్ అయి జాపనీస్ నేర్చుకొని, జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకొని ఆ దేశాలకు పోయి సేవలు అందించి జీవితంలో పెద్ద స్థాయిలో స్థిరపడాలి.
మన గ్రామంలో ప్రాథమిక వేదిక వారికి చాలా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఇరవై ఏడు సంవత్సరాల క్రితం ఎల్వి ప్రసాద్ వారికి పది ఎకరాల భూమి ఇచ్చి వాళ్ళ తండ్రి గారు అయిన కూచుకుల్ల, మా తాతగారు కూచుకుల్ల రామచంద్ర అనే పేరు పెట్టడం జరిగింది. ఈ గ్రామానికి ఈరోజు కొత్తగా పిహెచ్సి ఫౌండేషన్ వేసుకోవడానికి పెద్దలు రాష్ట్ర మెడికల్ అండ్ హెల్త్ మంత్రివర్యులు వర్యులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు, నా మల్ల మల్ల ముద్దుబిడ్డ అచ్చంపేట శాసనసభ్యులు, డిసిసి ప్రెసిడెంట్, అధికారులు, ఇక్కడ విచ్చేసిన నాగర్ కర్నూల్ నాయకులు, అతి ముఖ్యంగా నా
సర్పంచులు వేద విజేందర్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నా పుట్టినూరు సంబంధించిన గ్రామస్తులు, అక్కా చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఈ పిహెచ్సి ఆరు నెలల క్రితం శాఖ మంత్రివర్యులు ఎలా అయితే తెలంగాణలో వైద్య విద్యను మెరుగైన స్థానానికి తీసుకెళ్తున్నారో వారితోనే మా గ్రామానికి తీసుకొచ్చి ఓపెన్ చేయించిన విధంగా ఆరు నెలలు ఓపిక పట్టి ఈ రోజు ఓపెన్ చేసి మనకు అన్నయ్య రోజు అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా వెంకన్న కూడా మా గ్రామానికి మొదటిసారి వచ్చినందుకు వారికి కూడా ఆహ్వానాలు తెలుపుతూ, ఇప్పుడే నాగర్ కర్నూలులో ఐదు వందల యాభై పడకల హాస్పిటల్ కూడా దానికి ఫౌండేషన్ స్టోన్ వేసి రావడం జరిగింది. అది కూడా అన్న సహకారమే. అన్న మీ ఆశీర్వాదాలు ఉంటే తప్పకుండా వైద్య నాగర్ కర్నూలు నియోజకవర్గం మొత్తాన్ని కూడా వైద్యానికి సంబంధించి మెరుగైన ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా నేను కూడా ఒక డాక్టర్గా ఉన్నాను కాబట్టి తప్పకుండా నాగర్ కర్నూలులో వైద్య రంగాన్ని మెరుగైన స్థానానికి తీసుకెళ్తే తీసుకెళ్లే విధంగా పనిచేస్తా, మీ ఆశీర్వాదాలు ఉంటే తప్పకుండా అని ఇక్కడ ప్రజ ప్రజలకు తెలుపుతూ, టైం లేట్ అయింది కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోను. ఇప్పుడు పెద్దలు.
రెడ్డి గారు, మీ ఎమ్మెల్యే డాక్టరు, డాక్టర్తో పాటు మంచి మనసున్న దామోదర్ రెడ్డి గారు, రాజేష్ రెడ్డి గారు పుట్టిన గడ్డ మీద ఘనంగా స్వాగతం పలికిన మీకు రెండు చేతులెత్తి నమస్కరిస్తూ, ఉదయం ఉదయంకి వెళ్ళి దాదాపు పది ప్రోగ్రాంలు పైన అటెండ్ గ్రామంలో ఇవాళ సొంత గ్రామంలో ఇరవై ఏడేళ్ల కిందనే ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ పెట్టి ఎంతో మందికి అరవై శాతం డిస్కౌంట్ నామినల్ ఖర్చు మీద తూడు కుర్తే కాదు చుట్టూ కూడా ఇక్కడ చేసే విధంగా ఇరవై ఏడేళ్ల కింద చేసింది. అదే దామోదర్ రెడ్డి అంటే ఎంత మంచి నాయకుడు దీన్ని బట్టి అర్థమవుతుంది. నేను చెప్పిన ఎల్వి నేను ఇప్పుడే దామోదర్ రెడ్డి గారిని అడిగినా, ఇరవై ఏడేళ్ళ కింద ఇంత మంచి ఆలోచన ఎట్లొచ్చింది నీకని. అప్పుడు డాక్టర్ గారు కూడా లేరు, అప్పుడు చిన్నపిల్లగాడు ఆయన ఇక స్కూల్లోనే ఉన్నాడు. అంతే అంత మంచి ఎమ్మెల్యేని గెలిపించిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి దీన్ని శాంక్షన్ చేసి మీ ఎమ్మెల్యే కోరగానే శాంక్షన్ చేసి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, ప్రజల కోసం ప్రజల ఆరోగ్యం కోసం నిరంతరం ఆలోచించి తెలంగాణ ముందు తెలంగాణ రావాలని ఢిల్లీలో తన వాణి వినిపించి ఇప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా మీరు చూస్తున్నారు. ఏ విధంగా హైదరాబాద్లో టిమ్స్ హాస్పిటల్ కానీ ఇవాళ మీకు ఐదు వందల పడకల ఆసుపత్రి అంటే రెండు వందల ముప్పై కోట్లతోని మీ ఎమ్మెల్యే గారి కోరిక మేరకు, దామోదర్ రెడ్డి గారి కోరిక మేరకు మీకు ఇక రెండేళ్ళు అయితే ఎంత పెద్ద జబ్బు వచ్చినా, గుండె ఆపరేషన్ అయినా, అది బ్రెయిన్ ఆపరేషన్ అయినా హైదరాబాద్ పోకుండా పెద్ద మంచి ప్రైవేట్ హాస్పిటల్లో పోటీ ఎమ్మెల్యే గారు మొన్ననే లెటర్ ఇచ్చిండు నాలుగున్నర కోట్లతోని వెంటనే సీసీ రోడ్డు కూడా మీ హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత సోమవారం మంగళవారం దానికి కూడా నాలుగున్నర కోట్లే కాబట్టి నా లెవెల్లో శాంక్షన్ ఇవ్వడం, నూట యాభై కోట్లు ఆర్అండ్బి రోడ్డు జడ్చర్లకి వెళ్ళి బిజినపల్లికి వెళ్ళి పోయి ఆ జడ్చర్లకు పోయే రోడ్డు దాన్ని కూడా ఫోర్ లేన్గా మననే శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా ఏం కోరినా ఇవ్వడానికి సిద్ధం. ఎందుకంటే మా దామోదర్ రెడ్డి గారు నాకు ఎప్పటికెళ్ళో చాలా సుపరిచితులతో పాటు ఒక మంచి మనసున్న నాయకుడు, జడ్పీ చైర్మన్గా ఎమ్మెల్సీగా పార్టీలకు అతీతంగా ఓటేసి గెలిపించిందంటే ఎంత మంచి నాయకుడో తెలుసు. అదేవిధంగా వాళ్ళ కుమారుణ్ణి డాక్టర్ గారు మాకు చాలా దగ్గర, మా అన్న కూడా గారు, ఆయన ఇద్దరు క్లాస్మేట్స్, మా కుటుంబ సభ్యుడైన ఆయన పూర్తిగా ఆశీర్వాదం ఇవ్వండి. తప్పకుండా ఫ్యూచర్లో ఫ్యూచర్లో మంచి నాయకుడిగా తెలంగాణలో ముఖ్య నాయకుడిగా కావాలి. నేను చిన్నతనంలో ఎమ్మెల్యే గెలిచి ఆరు సార్లు గెలిచాను. నేను ఆరు సార్లు గెలిచి తెలంగాణ పోరాటంలో పదవులు వద్దనుకొని నేను మంత్రి పదవి రాజీనామా చేసిన పిల్లలకు మూడేళ్ల మంత్రి పదవి అంటే తెలంగాణ కోసం కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు మా దామన్న కానీ నేనైతే ఏకంగా మంత్రి పదవి వచ్చి వదిలిపెట్టిన ఆ తెలంగాణ బాధపడలే. ఇప్పుడు అధికారం వచ్చింది, సన్న బియ్యం కానీ ఇవాళ రేషన్ కార్డులు పదేళ్లలో ఒక్క కార్డు ఇయ్యలే. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు మీ ఊళ్ళో అరవై ఇల్లు పెట్టిరు, డెబ్బై ఇల్లు ఇంటూ ఐదు ఐదు లక్షలు అంటే మూడున్నర కోట్ల పేదవాని ఇల్లు పదేళ్ళలో ఒక్క ఇల్లునే కట్టిందా? ఇదే ఊళ్ళో తూడుకుర్తిలో పోయిన ఎమ్మెల్యే పదిహేను నాడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఎనిమిది లక్షల కోట్లు ఆయన ఒక్క ఇల్లునే కట్టిండా? ఒక్క రేషన్ కార్డు ఇచ్చిండా? ఒక్కరి సన్నబియ్యం వచ్చినాయా? అవసరం ఆ పార్టీ మనకు? అందుకనే నాకు ఆరు సార్లు గెలిపియండి, తప్పకుండా మీరు ఆయన సపోర్ట్ అందరికీ నమస్కారం.
ఇంటిగ్రేటెడ్ స్కూల్ వస్తున్నాయి. తప్పకుండా ఇది వనపర్తి రోడ్డు కాబోయే కాలంలో ఇది పెద్ద టౌన్ కాబోతుంది కాబట్టి మీ ఆశీర్వాదాలు ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క ఇంత రాత్రైనా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి ఈ పిహెచ్సి ఓపెనింగ్ ఇచ్చేసిన దామన్న గారికి మనసారా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ వారు.
స్థానిక శాసనసభ్యుడు కూడా ఆదర్శం ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు, మా వంశీ గారు అచ్చంపేట ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ గారు, వేదికల కింద ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ ఆనాడు పాలమూరు జిల్లా అంటే అత్యంత వెనుకబడ్డ జిల్లాలో ఎల్వి ప్రసాద్ I institute రావడం అంటే నేను అంటే మామూలు విషయం కాదు. దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే గ్రామ ప్రీతి ఎమ్మెల్యే ఉండే అందోళన నుంచి నేను ఎన్నిసార్లు ఉన్నక్కడి నుంచి, కానీ గ్రామంలో వాతావరణం ఎలా ఉంటుందంటే గ్రామ పెద్దల ఒక ప్రవర్తన బట్టి, ఆలోచన బట్టి, వాళ్ళ సేవా దృక్పథం బట్టి ఆ గ్రామ వాతావరణం ఉంటుంది. సో రాజకీయాలు సహజంగా ఉంటాయి, అవి అది సహజమే. కానీ గ్రామంలో ధర్మము, న్యాయము, సేవ, అంకిత భావం ఉండాలి. ఈ రెండు మూడు ఉదాహరణలు చూస్తే మనకు అర్థమవుతుంది నా ప్రజలు, నా గ్రామం, మా ప్రాంతం అనే ప్రీతితోటి మళ్ళీ ఈరోజు రాజేష్కి ఒక అవకాశం ఇచ్చారు మీరు. రాజేష్ రాజకీయాల్లో ఇంకా కొన్నేళ్ళ తర్వాత మీ అందరి ఆశీస్సులను గుర్తుపెట్టుకోండి, డాక్టర్ రాజేష్ పెద్ద నాయకుడు కాబోతుంది. ఎందుకు అంటున్నా ఈ మాట అంటే, ఈ మాట నేను ఎందుకు నేను ఈ మాట నేను ఎందుకు అంటున్నా అంటే మేము కూడా అందరినీ గమనిస్తాం, గ్రహిస్తాం. ఎట్లా మా వంశీ ఉన్నాడు, వీళ్ళందరూ కూడా ఒక అంకిత భావం ఉంటుంది. సమాజం అంటే, ప్రజలంటే ఒక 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 రకంగా మిగతా అయితే ఏముండవు. ఫస్ట్ నా ప్రజలు, నా ప్రాంతము, నేను సేవ చేయాలి, పేరు తెచ్చుకోవాలి, నన్ను కూడా అందరూ గుర్తించాలి, గౌరవించాలి, ఆ దిశగా నా సేవలు ఉండాలి అని చెప్పేసి ఆలోచన కలుగుతుంది. రాజకీయాలు చివరకు ఓడతాము, గెలుస్తాము, అది సహజమే. ప్రభుత్వాలు వస్తాయి, ప్రభుత్వాలు పోతాయి, కానీ మనం తిరిగి ఆ సమాజానికి, ఆ ప్రాంతానికి ఏం చేసినాము అనేది ముఖ్యం. అందులో మన భాగం కూడా ఏంది అంటే మనం కూడా కొద్దిగా ఆలోచనలో మార్పు రావాలి. మార్పు ఏంది అని ఒకసారి ఆలోచన చేస్తాం. మనకు రాజ్యాంగం ఉన్నది, సంవిధానం అన్నాం, బాబాసాహెబ్ అనుకున్నాం, బాబాసాహెబ్ గుర్తించు, మహాత్మా అంటాం, ఎవరిని గాంధీజీని అంటాం, మహాత్మా అంటే ఎవరు పూలేని అంటాం, బాబాసాహెబ్ని గుర్తుంచుకుంటాం. మనము రాజ్యాంగం ద్వారానే మనకు రక్షణ ఉన్నది.
కానీ మనము మన నాయకుడు ఎట్లుండాలి, మనకి ఎలాంటి సర్కారు కావాలి, మన యొక్క ప్రతి ఐదేళ్ళకు ఒకసారి ఓటేస్తాం కదా ఒక శాసనసభ్యునికి, మన ఐదేళ్ళు మన జీవితము, మన రాతని, మన కష్టాన్ని వాళ్ళ చేతిలో పెడతాం కదా. ఆ సత్తా ఉందా, ఆ నాయకత్వ లక్షణం ఉన్నదా? రేపు నా ఓ సంక్షేమము, నా ప్రాంతము, నా గ్రామము అనే ఆలోచన ఎక్కువ చేస్తామా మనము? సో మన కర్తవ్యం పౌరులుగా మనమేం ఆలోచన చేయాలంటే, నా భవిష్యత్తు కూడా ఉంది రాజేష్ తోటి, నా భవిష్యత్తు ఉంది నా ఊరితోటి, నా భవిష్యత్తు నా పిల్లల భవిష్యత్తు ఉంది. అతి ఆశలు వద్దు, కానీ కనీస సౌకర్యాలు, ఓ విద్య, ఓ వైద్యము, ఓ ఇల్లు, ఒక నైపుణ్యము, ఓ పాలిటెక్నిక్, ఇలాంటి చేస్తే రేపు పొద్దున ఈ పోటీ ప్రపంచంలో నా కుటుంబం కూడా బతుకుతుంది అన్నప్పుడు నిర్ణయం నా చేతిలో ఉంటుంది, నాకు ఎలాంటి నాయకుడు కావాలి. కనుక మీకు రాజేష్ కుటుంబం, సొంత ఊరు, తాతల ముత్తాతల నుంచి మీ అంత చరిత్ర తెలుసు, నేను ఎక్కువ చెప్పే అవసరం లేదు. కానీ మీరు మీ రేపొద్దున పిల్లలు, మీ భవిష్యత్తు, మీ తరతరాలు, రాబోయే కాలం ఏ రకంగా మనం ఈ పోటీ ప్రపంచంలో బతకాలి, ఏదో ఆ అరవై ఏళ్ళు కలగన్నా మనకు తెలంగాణ కావాలని చెప్పి, తెలంగాణ వస్తే అద్భుతాలు అయిపోతాయి అనుకున్నాం, తెలంగాణ వస్తే రాతలు మారిపోతాయి అనుకున్నాం. కానీ చాలా ఇక్కడ మార్పు రాలేదు. మార్పు రావాలి. విద్యతోటి మార్పు రాదు, మన ప్రవర్తనతోటి మార్పు వస్తుంది, మన ఆలోచనతోటి మార్పు వస్తుంది. ఈరోజు మీకు హై స్కూల్ ఉన్నది, ఇంటర్మీడియట్ కాలేజ్ ఉన్నది, ఈరోజు ప్రైమరీ హెల్త్ సెంటర్ వచ్చింది, ఒక I eye hospital వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఇదంతా మన గ్రామ ఆస్తి. ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది, ఇవన్నీ మన గ్రామ ఆస్తి. ఇది కూడా మన పైన ఉన్నది. అప్పుడే తెలంగాణలో మార్పు వస్తే, మార్పు వచ్చిన రోజే స్వేచ్ఛ స్వేచ్ఛ ఉన్నది, కానీ అర్థం లేని స్వేచ్ఛ ఉన్నది. బాధ్యతతో స్వేచ్ఛ ఉండాలి, అకౌంటబిలిటీ ఉండాలి. కనుక మీరు ఆ దిశగా మీరందరూ కూడా గ్రామాన్ని ఓన్ చేసుకొని ముందు ఉండి మళ్ళీ తిరిగి ఆరు నెలలు వచ్చి ఆ రోజు దామని చెప్తున్నా, మంచిగా మంచి భోజనం తినిపి ఆ రోజు ఆరు నెలలు వస్తాము, బయట పోయినే ఇనాగ్రేట్ చేస్తాము ప్రైమరీ హెల్త్ సెంటర్, ఇక్కడనే భోంచేసిపోతాము. మరి మరొకసారి మీ అందరికీ ఇంత గొప్పగా స్వాగతం పలికినందుకు చేస్తూ, ఇప్పుడు ఏమన్నా జూలై కదా, కొత్త సంవత్సరం వద్దాంపా, రెండు వేల ఇరవై ఆరు జనవరి సంక్రాంతి తర్వాత ఇనాగ్రేషన్ పెట్టుకుందాంపా. ఆ రోజు మళ్ళీ తిరిగి గ్రామానికి వస్తామనే విషయాన్ని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
మాటలతో ఇక్కడ తెలంగాణ వాదాన్ని, తెలంగాణ ఎలా ఉండాలని ప్రతి ఒక్కరికి వినిపించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, తప్పకుండా అన్న మా ఆలోచన అదే ఉండే.
ఈరోజు తూడుకుర్తి గ్రామంలో నూతనంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్ర శంకుస్థాపనకి శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన కూచుకుల్ల ఎమ్మెల్యే రాజేశ్వర రెడ్డి గారు మరియు ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు, తెలంగాణ నూతన మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, దామోదర రాజనరసింహ గారికి మా తూర్కుర్తి గ్రామం నుంచి సుస్వాగత స్వాగతం సుస్వాగతం. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలల కొత్తగా నిర్మించిన ప్రభుత్వం పద్దెనిమిది నెలల లోపు ఈరోజు విద్య వైద్యం మీద దృష్టి సారించింది. ఈరోజు ఎక్కడ చూసినా కూడా మనకు విద్య మీద ఉద్య వైద్యం మీద ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకందరికీ పేద పేద ప్రజలకందరికీ కూడా ఈరోజు విద్యా ఉద్యోగం నడుస్తుంది. కాబట్టి ఈరోజు చాలామంది పేద మహిళలైనా సరే, పేద ప్రజలైనా సరే వాళ్లకు లక్షల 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 రూపాయలు ఈరోజు ప్రభుత్వ హాస్పిటళ్లకు ఖర్చు చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈరోజు కొత్తగా ప్రభుత్వ ఆసుపత్రులు ప్రారంభించడం జరిగింది. అలాగే ఈరోజు ఈరోజు కూడా తూర్కుర్తి గ్రామంలో నూతనంగా ఈరోజు పిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రారంభించడం జరిగింది. ఆ ఆ విధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాతగా విద్య మీద మొదటి మొట్టమొదటిసారిగా ఈరోజు విద్య మీద ఉద్యోగాల మీద కనీసం అరవై వేల ఉద్యోగాలు కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూతనంగా ఉద్యోగాలు వచ్చినాయి. కాబట్టి ఈరోజు మేము ప్రతిదాని ప్రతి విషయం కూడా రేవంత్ రెడ్డి గారు ఏర్పడిన పద్దెనిమిది నెలల్లో ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇందిరమ్మ ఇండ్లు అయినా సరే, రేషన్ కార్డులైనా సరే, బస్సు ఫ్రీ అయినా సరే, సన్నబియ్యం అయినా సరే, నూతనంగా ఉచిత కరెంట్ అయినా సరే, ఏదైనా సరే ప్రజలకందరికీ కూడా ఈరోజు ప్రతి ఇంట్లో ఇవన్నీ స్కీములు ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి కూడా లబ్ధి చే లబ్ధి చేకూరడం జరిగింది. కాబట్టి ఈరోజు మన గ్రామంలో ప్రజలందరూ ఆలోచించాలి. మన గ్రామానికి కొన్ని రెండు వందల కోట్ల న్యూ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా రెండు కోట్ల నూతనంగా పిహెచ్సి సెంటర్ కూడా రావడం జరిగింది జరిగింది. కాబట్టి మేమందరం వచ్చే ఎన్నికలలో మన గ్రామం నుంచి ఖచ్చితంగా సర్పంచ్ ఎలక్షన్ అయినా సరే, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్ అయినా సరే అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరడం జరిగింది.